హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
మైనావతి ఒగ్గు కథ. రామ రామ why Rama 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 Rama,
Rama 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 Rama,
అయ్యో రామ రామనే రామ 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 రామ,
అయ్యో రామ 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 రామ,
అయ్యో రాజులమ్మ రాణావేడు రామ రామ,
అయ్యో రామ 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 రామ,
అయ్యో రాజులమ్మ రాణావేడు రామ రామ,
అయ్యో రామ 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 రామ,
అయ్యో ఎండికొండ బౌడి కొండ రామ రామ,
ఇక ఎండుకొండలో పౌడి కొండ రామ రామ,
అయ్యో ఏలవాడు శంకరుడ రామ రామ,
ఇక ఎడవాడు శంకరుడ రామ రామ,
అయ్యో ఏలవాడు శంకరుడ రామ రామ,
ఇక ఎడవాడు శంకరుడ రామ రామ,
ఎండికొండ పాటి కొండ ఏలవాడు లోకాల శంకరుడు కరుణ కంఠుడు కరుణ మనవరుడు నీల కంఠుడు నిక్షాదినంతుడే. ఇక దండివాడు రా శంకరుడ రామ రామ,
దండవాడు రా శంకరుడ రామ రామ,
నా శంకరుడు రా వారి రామ రామ,
శంకరుడు రా భార్య ఉన్నదా రామ రామ,
ఓరి అమ్మవారు రా పార్వతి రామ రామ,
అమ్మవారు రా పార్వతి రామ రామ,
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు వాటి పరాశక్తి లోకమాత భవాని భగవతి రామ శాంభవి. ఇక అది శక్తిరా అమ్మవారు రామ రామ,
ఓరి అరశక్తిరా అమ్మవారు రామ రామ,
ఓరి అమ్మవారు రా పార్వతి రామ రామ.
అమ్మవారు రా పార్వతి రామ రామ.
పార్వతీదేవి పరమేశ్వరుని కళ్యాణం ఆడింది. పంచానగిరులల్లా పార్వతీదేవి ఉన్నది.
ఓ పిల్ల, ఏ నర్సే,
ఓ పిల్ల, ఓ నరసనా,
అరే నీ అవని వైరు అలా కత్తి ఒకటి ఏరు వేపుకొని
వైరు
వైరు కనబడతలేదా?
వాళ్ళకి ఏం దక్కింది కూడా పడతలేదు.
పోయిందా వైరు? పోయిందా మరి? పార్వతీ పరమేశ్వరుల భక్తులు భూలోక నగరం లోపల ఎంతో మంది అనేకులు ఉంటారు. అందులోపల వారి ఇక్కడికి రో దగ్గరటో రామ, ఇక్కడికి రో దగ్గరటో రామ, ఇక్కడికి దగ్గర ఉన్నదో అది ఏమి రాజ్యం ఉన్నదిరా, ఏమి దేశం ఉన్నదిరా, ఊరుకోక ఉత్తరానా, దానికి దక్షిణనా, అది ములగోడు వద్ద ఉన్నదా, 30 దేశం ఉన్నదా, పేరుగల్ల పట్టణము ఇక్కడికి దగ్గర ఉన్నదా, కౌసకొండ పట్టమేనది, రాజులెవరు ఉన్నారయ్యా, దొరలెవరు ఉన్నారయ్యా, దండివాడు రాజు ఉన్నాడు, కౌసకొండ మహారాజురా, రారాజు భార్య ఉన్నది, ఆ తల్లి సీతాలరా, వాళ్ళు కన్న కొడుకు ఉన్నాడు, లేక లేక ఒక్క కొడుకు, ముత్యంపు మహారాజు, ఓరి ఏలకు మహారాజు, రాజకుమారాజు,
రాజ ఏలకు మహారాజా రాజకుమారాజా
ఏలకు మహారాజు, రాజకుమారాజు,
ఏలకు మహారాజా రాజకుమారాజా
రాజకుమారాజు, ఏలకు మహారాజు.
రాజకుమారాజా ఏలకు మహారాజా.
నాయన భూలోక నగరం లోపల ఇక్కడికి దగ్గర అది దౌసకొండపురి పట్టణము. దౌసకొండపురి పట్టణాన్ని రాజ్యం పరిపాలన చేస్తున్నాడు దౌసకొండ మహారాజు. ఆగో దౌసకొండ మహారాజు భార్య కన్న తల్లి సీతాలదేవి. వాళ్ళు కన్నరు లేక లేక ఒకగాను ఒక్క కొడుకు, నా కొడుకు పేరు ముత్యంపు మహారాజు. వాళ్ళకి ఏడు మీద ఎడ్డమందా ఓ దేవుడా,
ఏడు మీద ఎట్ల వందా ఓ దేవుడా,
ఇక పాడి మీద బలమందా నారాయణ,
పాడి మీద బలమందా నారాయణ,
చిన్న గుట్టాల మీద ఓ దేవుడా,
చిన్న గుట్టాల మీద ఓ దేవుడా,
ఓరి చిన్న యావులమందా నారాయణ,
ఇక చిన్న యవనమంతా నారాయణ,
ఓరి పెద్ద గుట్టాల మీద ఓ దేవుడా, ఓరి వెయ్యానా ఉలమందా నారాయణ,
పెద్ద గుట్టాల మీద ఓ దేవుడా, ఇక వెయ్యాన ఓ మందా నారాయణ,
ఇక వాళ్ళకు సలచ్చలాది ఓ దేవుడా,
ఆ మందములో లక్షలాది ఓ దేవుడా,
వాళ్ళ గావులా మందరుండే నారాయణ,
వాళ్ళ గౌలా మందరుండే నారాయణ,
ఓరి గోవులా మందరుండే ఓ దేవుడా.
ఇక గోవులా మందరుండే ఓ దేవుడా.
వస్తా ఆగో భూలోక నగరం లోపల ఇక్కడికి దగ్గర అది దౌసకొండపురి పట్టణము. దౌసకొండపురి పట్టణాన్ని రాజ్యం పరిపాలన చేస్తున్నాడు దౌసకొండ మహారాజు. నారాజు భార్య నాయిందో అయ్యో, ఆగో కన్న తల్లి సీతాలదే ఉన్నదయ్యా ఓ పెద్దలారా. వాళ్ళు కన్నరు లేక లేక ఒకగాను ఒక్క కొడుకును, ఆ కొడుకు పేరు ముత్యంపు మహారాజు. వాళ్ళకు చిన్న గుట్టల మీద చిన్న యావుల మందలు, పెద్ద గుట్టల మీద పేరాది మందలు, కోరుబౌడల్ల కోడలాది మందలు, అష్ట సంపదిష్ట భాగ్యం వాళ్ళకున్నది. ఆగో తన కనుక వస్తువానములు అనేకమైనట్టు వాళ్ళకు కలిగి ఉన్నాయి. అన్ని అనుకూలంగా ఉండంగా రాజునే దౌసకొండ మహారాజు. ఆగో దౌసకొండ పురి పట్టణం లోపల నడువురు లోపల నెమలి కచేరి మీద కూర్చొని ఎడుమకు ఎండి పోసుకొని కుడిన బంగారం పోసుకొని అచ్చడి వారికి పోయేటి వారికి అడిగిన వారికి అడగని వారికి ఆగో వాళ్ళు చూసి వస్త్రములు, పొట్ట చూసి భోజనములు, వాళ్ళలాగా పసి పిలగళ్ళు ఉంటే పాడి బర్రం దానం చేస్తాడు దౌసకొండ మహారాజు.
ఆగో దానం చేస్తున్నాడు, ధర్మాలు చేస్తున్నాడు. దానం గొప్పది, ధర్మము గొప్పది. దానం వేయక ధర్మం వేయక సంపాదించేది ఏమి లేదు, మన ఎంబడచ్చేది ఏది ఉండదు. తల్లి కడుపు లోపలికి వెళ్ళి బయట పడంగా ఎట్లా వస్తాము, మళ్ళా పోవంగా మరి కట్టకుండా పోతావు. ఆగు మన ఎంబడి ఏది శాశ్వతము కాదు. మరి మనిషి చచ్చిపోతే పొలమన్ని బొక్కలు కావు. అటువంటి బతుకుంటే సర్కారికి తంతలు కట్టబోడు మానవుడు. మనిషి ఎంబడి వచ్చేది రెండే రెండు పేర్లు. ఆగ ఒక్కటి మంచి ఒకటి చెడన్న పేర్లు, రెండే రెండు పేర్లు వస్తాయి. మంచోళ్ళు చచ్చిపోతే గిట్ల 10 మంది వచ్చి చూసిపోతారు. కథ లోపల కష్టం వచ్చినప్పుడు కన్నీళ్లు తీసిపోతారు. చెడ్డకార్తు కొడుకు ఇట్లా చచ్చిపోతే వాడు ఉన్నప్పుడు ఆగిన అర్రమని అబ్బాయి అడుగు పట్టింది, మంచిగానే సచ్చిండు మంచిగానే సచ్చిండా అని వాని అలికేసిన ఆకిలి కొసాగిలి కూడా దొక్కవారు. అందుకొరకే అంటారయ్యా, మనిషి పుట్టినప్పుడు మానవ జన్మ ఎత్తినప్పుడు విలువైన పుట్టుక పుట్టాలి, విలువైన బ్రతుకు బ్రతకాలి, విలువైన సావే సావాలని అన్నారు. ఆ విలువ తక్కువ పుట్టు వాడు పుట్టరాదు, విలువ తక్కువ బ్రతుకు బ్రతకరాదు, విలువ తక్కువ సావు సావరాదని అంటారు. ఈ ప్రజలే నా కొడుకులు, ఈ ప్రజలే నా బిడ్డలని తౌసకొండ మారదు. మన దానం వేస్తున్నాడు, ధర్మాలు చేస్తున్నాడు. అందుకొరకే అంటారు అయ్యా, ఇప్పటికైనా అప్పటికైనా ఆ ఊరు ఏదే రాజు ఉత్తముడైతే పాలు వంగినట్టు ప్రజలు ఉంటారాట. జంగలికి పులి ఉంటే జంగలి దక్కుతుంది, ఊరికిద్దరు పుణ్యాతులు ఉంటే ఊరంతా చల్లగుంటది. వాడకట్టుకో గుణవంతురాలు మంచిదైతే ఆ వాడంత మంచిగుంటదాట. వాడకట్టుకో గుణవంతురాలు మంచిదైతే ఆ వాడంతా ఎట్లా మంచిగుంటదని అంటే, పరమ ప్రతిపత్త శిరోమణి అయినట్టయితే కోటి కూత పొద్దుకులు ఎత్తది, ఉడుచుకుంటది, చల్లుకుంటది. ఆగు అన్నవండి కూరండి పిల్లగాళ్ళు పెట్టుకొని తన భర్తకు పెట్టుకొని తనో బుక్క తిని ఎవరు లేవక ముందు సర్ది పెట్టుకొని పొలం పనులకు పోతాడు. పనికల్ల తల్లులు నా పని సాతగాని కొంతమంది మంది నా సౌతులు ఉంటారే. అవ్వో ఇక పొద్దున్న తెక్కాలే, సూర్యకిరణాలు వచ్చి మొక్క మీద పడాలే. గప్పుడు మెల్లగా మొక్క మీద చెద్దరు తీసి కళ్ళు నడుచుకుంటా గోర్లు కొరుక్కుంటా ఇంటి బయటికి వచ్చేవారు కల్లా ఇరిగింటి రక పొరిగింటి మల్లక్క ఆమె ఉడుచుకుంటది, చల్లుకుంటది, పొలం పనులకు పోతది. ఇదేమో చిత్రమో కాని మరి ఆడోళ్ళకు ఈ గుణం ఒక్కటి ఉంటది. ఏం గుణం అంటావా? పక్క పోంటే ఇంటోళ్ళు పైకెత్తారంటే చాలు ఆడోళ్ళు కళ్ళన్నీ వింటారు.
రాజక్క మల్లక్క పక్కబోండి ఇంటి మందిరా సమితికి నాకన్నా 10 కాళ్ళు ఎక్కువ ఉన్నాయా, నాకన్నా 10 చేతులు ఎక్కువ ఉన్నాయా, నాకన్నా ముందుగా ఎట్లా లేసే ఎట్లా లేసే అని రేషానికో ఈనానికో మానానికో పనికల్లా తల్లులు మరి 5 గంటలు లేచి పని చేసుకుంటే ఈ పని సాతగానులు కొంతమంది ఉంటే రేషానికో ఈనానికో మానానికో 4 గంటలు లేచి పని చేసుకుంటారు పని సాతగాను. అందుకొరకే వాడ కట్టుకో గుణవంతురాలు మంచిదైతే ఆ వాడంత మంచిగా ఉంటది. ఇంటికి పెద్ద కొడుకు మంచోడు కావాలి, ఇంటికి పెద్ద అల్లుడు మంచోడు కావాలని అంటారు. ఏ ఇంటి లోపల పెద్ద కొడుకు మంచోడు అవుతారో పెద్ద అల్లుళ్ళు మంచోళ్ళు అవుతారో ఆ ఇల్లంతా ఇవలక్షణంగా ఉంటదాట. ఏ ఇంటి లోపల పెద్ద కొడుకు లంగ అవుతారో పెద్ద అల్లుళ్ళు పచ్చి లంగలు అవుతారో ఆ ఇంట్లో ఉన్న కట్టం మరో ఇంట్లో ఉండదు రాతల్లారా. ఆగో రాజేమో కచ్చిరికాడ పరిపాలన చేస్తున్నాడు. నా భవనాల లోపలనే అమ్మా భవనాల లోపల మరి ఆ తల్లి సీతాలదేవి చేసుకున్న భర్త చేసినట్టే దానం చేస్తుంది, ధర్మాలు చేస్తున్నది. మరి భార్య భర్తలకు వాళ్ళకు ఒకనాడు లొల్లి లేదు, ఒకనాడు వాళ్ళకు చౌడ వెరకలేదు. భర్త మాట భార్య తీసేయది, భార్య మాట భర్త తీసేయవాడు. అన్యోన్యమైన జీవితం వాళ్ళది. ఆగో భర్తను భార్య అర్థం చేసుకుంటది, భార్యను భర్త అర్థం చేసుకుంటాడు. వాళ్ళ కడుపు లోపల పుట్టిండు లేక లేక ఒకగాను ఒక్క కొడుకు, ఆ కొడుకు ముత్యంపు మహారాజు. 5 ఏళ్ల పిల్లగాన్ని సాది పెంచి పెద్ద 5 ఏళ్ల పిల్లగాడాయిండు. మరి ఆ 5 ఏళ్ల పిల్లగాన్ని చూసింది కన్న తల్లి అనుకున్నది, నా కొడుకు చిన్ననాడు చిన్న, పెద్దనాడు పెద్ద, నా కొడుకు ఏవాడు కట్టుకాడుకుంటున్నాడో నా కొడుకు బయటికి వెళ్ళిపోయి కొడుకు తోలుకొచ్చి ఆగో చదివి బల్లల్లో వేసి వస్తున్నా అని కొడుకున్న జాడల్ల బయలు ఎట్లా వస్తున్నది సీతాలదేవి.
నా సిరిగల్ల మా తల్లి అమ్మా. అగ చూడండి అమ్మలారో, కన్న తల్లి ఏమనుకున్నది సీతాదేవి, ఒకగారు ఒక కొడుకు, నా కొడుకు ముచ్చంపు రాదు, 5 సంవత్సరాల కొడుకు పెరిగిండు, చదువు రానివాడు సభల దున్నపోతు, విద్య రానివాడు గోవింద పశువు అన్నారయ్యా. దానం చేస్తే తరిగేది కాదు విద్య, దొంగలు దోసుకోపోరు విద్యను, చనిపోయేదాకా మనిషి తనమునంటుకుని ఉండేది విద్య అంటారా అని. అందుకొరకే అంటారు అప్పటికైనా ఇప్పటికైనా దానము గొప్పది ధర్మము గొప్పది అన్నారయ్యా. ధర్మ మించిన ధర్మ గుణమును మించిన ధనధాన్యము లేదు, విద్యను మించిన సంపద లేదు. మతములెన్ని అయిన మానవత్వం ఒకటే, భాషలెన్ని అయిన భావజాలం ఒకటే, తారలెన్ని ఉన్నా తలుపు ఒకటే. లలిత సుగుణ జాల తెలుగు బాల. ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని మనం కాపాడితేనే ఆ ధర్మము ఆ నీతి అనేది మనల్ని కాపాడుతుంది. నా కొడుకుకు 4 వేదములు 6 శాస్త్రములు 18 పురాణాలు రావాలనా అని కన్న తల్లి ఏమనుకున్నది, నా కొడుకు ఏవాడ కట్టుపోయి ఆడుకుంటున్నాడో, కొడుకు ఉన్న జాడల ఎట్లా వస్తున్నది సీతాదేవి. బొంగురాలు ఆడేటి బొగడల్లా బొగడల్లా నాయి రాజ బొగడల్లా, బొంగురాలు ఆడేటి బొగడల్లా బొగడల్లా నాయి రాజ బొగడల్లా. ఎడా చూసిన లేడు నా కొడుకు, నా కొడుకు ముత్యము మహారాజు.
ఏడాది తీరలేడు నా కొడుకు, నా కొడుకు కుమారాడు.
చింతల్లా నాయి రాజ చింతల్లా,
చింతల్లా నాయి రాజ చింతల్లా,
చింతల్లా నాయి రాజ చింతల్లా.
చింతల్లా నాయి రాజ చింతల్లా.
ఏడాలంకీల లేడు నా కొడుకు, నా కొడుకు ముత్యము మహారాజు.
ఏడాలెక్కినలేడు నా కొడుకు, నా కొడుకు కుమారాడు.
ఏడాలంకీల లేడు నా కొడుకు, నా కొడుకు ముత్యము మహారాజు.
ఏడాలెక్కినలేడు నా కొడుకు, నా కొడుకు కుమారాడు.
అచ్చన్నాలాడేటి రచ్చల్లా రచ్చల్లా నాయి రాజ రచ్చల్లా.
రత్తల్లా నాయి రాజ రత్తల్లా.
ఏడాలంకీల లేడు నా కొడుకు, నా కొడుకు ముత్యము మహారాజు.
ఏడాలెక్కినలేడు నా కొడుకు, నా కొడుకు కుమారాడు.
చెట్లల్లా చెట్లల్లా సుబేదార చెట్లల్లా,
చెడ్డీలు వాడేడి చెట్లల్లా, చెట్లల్లా సుబేదారు చెట్లల్లా.
ఎన్నీలు ఆడేడు చెట్లల్లా చెట్లల్లా సుబేదార చెట్లల్లా.
చెడ్డీలు వాడేడి చెట్లల్లా, చెట్లల్లా సుబేదారు చెట్లల్లా.
ఏడాలంకీల లేడు నా కొడుకు, నా కొడుకు ముత్యము మహారాజు.
ఏడాలెక్కినలేడు నా కొడుకు, నా కొడుకు ముత్యం కుమారాడు.
కొడుకున్న జాడలలో తల్లి వస్తున్నది,
కొడుకుల జాడల్లో తల్లి వస్తున్నది,
కొడుకున్న జాడల తల్లి వస్తున్నది.
ప్రియ కొడుకుల జాడలలో తల్లి వస్తున్నది.
కన్నా తల్లి రా సీతారాదేవిరా,
కన్నా తల్లి రాసిరా
కన్నా కొడుకు కన్నుల చూసేరా,
కన్నా కొడుకు కన్నుల చూసేనా,
కొడుకు వస్తాను ఉన్నది.
ఆ కొడుకు కూడా వస్తనే ఉన్నది.
కుమారా నా కొడుకా,
నా కొడుకురాడ కన్న కొడుక కుమారా,
కొడుకరార కన్న కొడుకా కుమారా,
నా కొడుకురాడ కన్న కొడుక కుమారా,
రావురారి కన్న కొడుకా నా కొడుకా,
ఇక ఆవురోరి కన్న కొడుక నా కొడుక,
నాకు 10 మంది కొడుకులు లేరు కుమారా,
నాకు 10 మంది కొడుకులు లేరు కుమారా,
లేక లేక ఒక్కడివిరా నా కొడుకు,
నాకు లేక లేక ఒక్కడివిరా నా కొడుక,
ఒక్క కొడుకు అని కొడుకా కుమారా,
నువ్వు ఒక్క కొడుకు అని కొడుక కుమారా,
నిన్ను వల్లబెట్టి సాదుకున్నా నా కొడుకా,
నిన్ను వల్లబెట్టి సాదుకున్నా నా కొడుక.
కొడకా ముచ్చంపు రాజా.
అమ్మో నీ అవ్వ నేను ఇక్కడ ఆడుకుంటాను కాదే.
ఓ
ఇగో ఇక్కడ దుబ్బరా, ఇక్కడ
ఏడాడుకుంటున్నావురా? ఆహా
ఏమంటారా
దుబ్బ కుప్ప చేసి అల్ల బుచ్చి పోసి తురిజర్రాని మూట కొడతానా.
చేసి పోసి
కొడకా, ఏ వయసులో చేసే పని ఆ వయసులో చేస్తేనే దానికి అందం. కాబట్టి నువ్వు బడిపోదురా నాన్న.
నీ అవ్వ బడి పోతే ఏమవుతుంది?
బడిపోతే చదివస్తుంది, మంచి తెలివస్తుంది.
చదువు వచ్చినాక, తెలివి వచ్చినాక,
తెలివచ్చినాక నీకు ఉద్యోగం వస్తుందిరా.
ఉద్యోగం వచ్చినాక,
ఉద్యోగం వచ్చినాక నా కొడుకు ప్రయోజకుడు ఏంటని చెప్పి అందమైన పిల్లని తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తా.
అవ్వ పెళ్ళి ఆనే. నీ అవ్వ పెళ్ళి అంటే ఎంత గమ్మత్తు.
మొన్న మా ఇంటి పక్క పండి మన భాస్కర్ గారికి
గమ్మత్తు.
అమ్మో ఆహా గట్ల పెళ్ళి అయినాక
జరగాలి గట్ల.
సంసారం చేస్తే చిన్న పిల్లగాళ్ళు పుడతారు.
పిల్లగాళ్ళు ఔషధ పంట ఎలానే ఆవులు లేదు.
దోమసరు
ఆ పొలగాళ్ళు వచ్చినాక వాళ్ళ పెద్దోళ్ళు అయినాక, వాళ్ళ పెళ్ళి అయినాక, వాళ్ళ పిల్లలు పుట్టినాక
వాళ్ళు పెద్దోళ్ళు అవుతారా, వాళ్ళకు పెళ్లి చేస్తావు, వాళ్ళకు పిల్లలు పుడతారు. అప్పటికి నువ్వు ముసలోను అవుతావు.
నీ ముసలోళ్ళు అయితే ముసలోళ్ళు అయినాక
ఇక ముందు ముసలోను అయినాక నిన్ను తీసుకుపోయి నడి కూడా శర్రేసి తొక్కుతారా సత్తవు ఇక నువ్వు.
కథం ఏళ్ళు కథం దుకాణం
నీ అవ్వ సచ్చటోడికి చదువు ఎందుకే?
కొడక అందుకొరకే అంటారు, ఎన్నేళ్ళు ఉన్న ఏరు తప్పది, నూరేళ్ళు బతికిన ఈ చెట్లకు సావ తప్పది.
అవు అవును,
ఎల్లకాలం ఈ భూమి మీద ఉండడానికి వచ్చిన ఆవురా
రాలే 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 కానీ
అప్పటికి అప్పటికి అప్పటికి
అప్పటికి ముసలోళ్ళు
అప్పటి వరకు
ఇప్పుడే సావరా పోడా, ఇప్పుడే ఏం సావవు.
తెలుస్తుంది.
నీ అవ్వ చదువు బంధు పెట్టి బల్లల మీద బొరుకుంటా 15 ఏళ్ళ. అమ్మో నీ అవ్వ బడికి అత్తగా నన్ను ఎత్తుకుంటేనే అత్త.
ఓ కొడక ఎత్తుకుంటే వస్తా లేకపోతే రానంటున్నావు, కానీ నువ్వెట్లున్నావు నేను ఎట్లున్నారా?
అవు లేకపోతే రాను. ఎట్లుండనే.
గట్టిగా గాలెత్త గిట్ల గాలెత్త కొట్టుకునేటట్టు నేను తయారైతానా? మన జమ్మికుంట దొక్కి పత్తి బత్తోలు ఎక్కింటలు పత్తి బత్తోలు నువ్వు ఉన్నావు, నిన్ను ఎత్తుకుంటే నేను పోతానా?
ఓ పరకాల
అమ్మో అవనే నీ కొడుకు నా కాదా?
ఓ నీకు నా కొడుకువే.
మరి నీ కొడుకునైనప్పుడు నువ్వు జమ్ముకుంటా పత్తి పత్తి అంటాను అన్నా మంచిదే. గుమ్మడికాయ ఎంత ఉంటదే?
గుమ్మడికాయ ఇంత ఉంటది, సన్నం ఏళ్ళతోటి ఉంటది.
దాని తీగ ఎంత ఉంటది? ఏళ్ళతోటి తీగ ఇంత గుమ్మడికాయను మోత్తలేదానే?
కొడుకా తీగకు కాయ బరవారా?
ఆ తల్లికి కొడుకు బరువాయే.
నీ కొడుకు భలే దేశముదురు వీడు.
ఎత్తుకో, లేకపోతే వంట, ఇగో లేకపోతే ఈయనతో ఆడుకుంటా.
నా కొడుక ముచ్చంపు రాజని ముందు ఉంటే 10 మంది కొడుకు లేరు, నీ వెనక ఉంటే 10 మంది బిడ్డలు నాకు లేరురా.
ఎత్తుకో.
నా కొడుక రార కన్న కొడుక కుమారా,
నా కొడుకురా కన్న కొడుకా కుమారా,
కొడుకరార కన్న కొడుక కుమారా,
నా కొడుకురా కన్న కొడుకా కుమారా,
కొడుకా నీ కన్నా ఎక్కువరా నా కొడుకు,
కొడుకా నీకన్నా ఎక్కువరా నా కొడుకా,
నాకెవరున్నారు రా నా కొడుక,
అయ్యో నాకెవ్వరున్నారు రా నా కొడుకా,
10 మంది కొడుకులు లేరు నా కొడుకు,
నాకు 10 మంది కొడుకులు లేరు నా కొడుకా,
లేక లేక ఒక్కడివిరా నా కొడుక.
నువ్వు లేక లేక ఒక్కడివిరా నా కొడుకా,
లేక లేక
ఒక్క కొడుకు అని కొడుకా కుమారా,
వల్ల పెట్టి సాదుకున్నా కొడుక,
నిన్ను వల్ల పెట్టి దాదుకున్నా నా కొడుకా,
రావురారి కన్న కొడుక కుమారా,
రావురారి కన్న కొడుకా కుమారా,
రావురారి కన్న కొడుక కుమారా,
రావురారి కన్న కొడుకా కుమారా,
తల్లి కొడుకును తోలుకొని ఓ దేవుడా,
కన్నా కొడుకును తోలుకొని ఓ దేవుడా,
కన్నా కొడుకును తోలుకొని ఓ దేవుడా,
కన్నా కొడుకును తోలుకొని ఓ దేవుడా,
పాఠశాల వేడికొచ్చే నారాయణ,
పాఠశాల వేడి కట్టే నారాయణ,
పాఠశాల వేడికొచ్చే ఓ దేవుడా.
ఇయ్య పాఠశాల వేడి కట్టే ఓ దేవుడా.
ఆగో కన్న తల్లి సీతాలదేవి కొడుకును తోలుకొని పాఠశాల వేడికొచ్చింది సీతాలదేవి.
అమ్మో అమ్మో, ఇదే నానే బడి.
ఇదేరా స్కూలు?
ఇదేరా బడి ఎట్టున్న చూడు, రంగు రంగుల
ఇదే స్కూలు,
ఇది ఏం స్కూలే?
స్కూల్.
నడికూడ స్కూల్ ఇదేరా?
నడికూడ స్కూల్ ఇదే నానే. అరే గోల్కొండ సుతారి గోడలు లేకుండా కట్టినాడా? పిల్లర్ల మీదనే కట్టిండు.
అవును కొడుక.
ఆయన పేరే గోల్కొండ సుతారి.
ఇది ఏడవాడు దాన్ని వేసుకుంటే వెళ్ళిపోడేనా?
ఏసుడు తీసుడు, ఏసుడు తీసుడు.
ఏసుడు వీళ్ళంతా బడికి వచ్చిర్రా?
వీళ్ళంతా స్టూడెంట్స్ ఏరా?
వీళ్ళు చదివి చదివే కట్లాయిరు.
చదువు చదువు ఇక్కడ ఉండరాదు
అంతే మరి.
మళ్ళీ వాళ్ళ లెక్క నేను కావాలి.
కొడక. ఈ స్కూల్లో బాగా క్రమశిక్షణ ఉంటుంది, పిచ్చి పిచ్చి చేయద్దు
యాదు
అల్లరి యాదు.
అమ్మో నువ్వు ఎట్లా చెప్తా గట్లనే.
కొడక. విద్య
సీతాలదేవి వీళ్ళెవరమ్మా?
అయ్యా నా కొడుకు ముచ్చంపు మహారాజు తండ్రి.
నీ కొడుకు.
సారు నమస్తే.
ఓ పిల్లగా, ఏందిరా పిల్లగా నీ కాళ్ళు ఎత్తాను?
ఓ సారు, ఇక్కడ నుంచి అందుతుందో అందదో అని ఇళ్ళకెళ్ళి పెడితే చెప్పని అందుతుంది సార్ నీకు.
ఏందిరా
నమస్కారం నమస్కారం సార్.
నా పొలాడు బాగా
కొడక
సార్
దూరం అంటున్నాడు.
you respect and take respect,
అంటే
రెస్పెక్ట్.
గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకోవాలి కొడక, పిచ్చి పిచ్చి చేయద్దురా
ఆయన ఇస్తే నేను ఇస్తా, ఆయన ఇవ్వకపోతే నేను.
కొడక. బా ఇది పోతున్నా
అమ్మ టాటా, కొన్ని పల్లి గింజలు ఏంటి పంపు.
ఏం చెప్తారు?
ఆయన పెట్టి నేను చదువుకుంటా, ఈయన చదువుకుంటా ఆయన.
చదువుకుంటు కాదురా, చదువుకుంటాను రా.
కొడక మంచిగా చదువుకోరా, బాయ్.
టాటా. అమ్మో నువ్వు ఇక్కడ ఉండకు, సారు నిన్నే చూస్తాడు.
నన్నే చూస్తాడు సార్.
సారు గుడ్లు పెద్దగా ఉన్నాయి.
మధ్య
అమ్మో నిన్నే కనుగుడ్డు సార్ చెప్పండి సార్.
ఏనుకుంటురా? బిడ్డ నీ పేరేం పేరు నాయనా?
నా పేరు బుచ్చాపురాజు.
ముచ్చంపు మహారాజు.
అవు.
మీ తల్లి పేరేం పేరు?
అరే మా తల్లి పేరు సీతాలదేవి.
మీ తండ్రి పేరు?
అరే మా తండ్రి పేరు నీకు తెలియదా సారు?
నీకు రారా
నువ్వు ఎక్కి తలుసుకోవడం మహారాజు నీకు తెలియదా సార్? నీ మీద ఎక్కించుకో అన్నా. మా పేరు నీ బుక్ మీద ఎక్కించుకో సారు.
పేరు? అరే రిజిస్టర్. సరే చదువుకుంటావా బిడ్డ?
చదువుకుంటు, నువ్వు ఎట్లా చెప్తా అట్లా చదువుకుంటు సార్.
చదువుకుంటావా?
ఏ పుల్లు.
మరి పలక తెచ్చుకున్నావా?
ఓ సారు, పలక రాత్రి పక్కన పెట్టుకొని పన్నాం. మా డాడో మా మమ్మో బొర్రిర్రు.
చైని పోరకాయ మాటరా.
పలకంతా బిత్తలు బిత్తలు అయింది సారు.
ఓహో, పక్కన పెట్టుకొని పడుకున్నావు.
ఆహా, పలక వలిగిపోయింది.
పక్కన పెట్టుకొని పండుకుంటే బొర్రిర్రు ఎవరో.
మరి సరే ఇప్పుడు ఎక్కడ రాస్తావు?
ఓ సారు, నేను ఇప్పుడు నాకు లేదు కాబట్టి నేను నీ దాని మీద రాస్తా, నువ్వు ఇంటికి పోయి రాసుకో.
మరి ఎక్కడ రాసుకోవాలి? సరే బలపం తెచ్చుకున్నావా?
ఓ సారు, నోట్లో పెట్టుకున్నామా మా అమ్మ ఎత్తుకున్న వాళ్ళే, సపరించిన వాళ్ళ కడుపులో పోయింది, తాపకి తాపకిత పోయింది. తెల్లారంగా 4 గంటలకు గిటు గుట్ట పోతే వస్తుంది సారు. ఈ ఊరోళ్ళు దాన్ని శుద్ధాన్ని ఎత్తుకొచ్చుకుంటారు.
ఏం మనిషిరా నువ్వు? అయినా సరే. అరే ఇగో ఈయాటికి మా పిల్లగాన్ని పలికిస్తున్నా, ఇంకో పిల్లగాన్ని బలపం అడిగిచ్చినా ఏ మంచిగా రాసుకోండి ఆయన.
అవ్వ సారు మంచోడు ఇవాళ.
ఏ సంపతి,
సంపది సారు ఇవాళ మంచోడు రా.
ఓ ఎందుకు
ఈ అవ్వ పలకలేదంటే పలకిచ్చిండు,
పలికిచ్చిండు,
ఇక బల్పం లేదంటే బల్పం అడిగిచ్చిండు.
పలుపమిచ్చిండు.
ఈ అవ్వ పోరు లేదంటే అలా మరదళ్ళు పంపిస్తాడు కాబట్టి.
ఏ మనిషిలో నువ్వు
సారు
ఏమన్నా పెన్ను లేదంటే?
సార్ సార్ అట్లా పూరి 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 పూరి
పూరి
అంటే పెన్ను లేదంటే
పూరి లేకపోతే పొద్దుగాల టిఫిన్ చేపియవా సార్?
నీ మాటలు డబల్ మీనింగ్ ఉన్నాయిరా.
సార్ నేను అట్లా అంటే నువ్వు నన్ను పొద్దుగాల తీసేవా సార్?
సరే అన్నాడు గురువు ఆ పిల్లగారికి పలక బలపాల చేతికిచ్చి,
చెప్పండి సార్.
నా కొడక ముచ్చంపు మా రాజుని గిట్ల చెప్పుతాను గట్ల రాసుకోమ్మా అని. ఆ చదివియ వల్లల్లా సారు ఒక్కటి ఒక్కటి చెప్పుతే, సారు ఒక్కటి ఒక్కటి చెప్పుతే, బాలుడు ముత్యంపుడు రెండు కూడా అంట ఉన్నాడు. సారు కూడా రెండు చెప్పుతానే, బాలుడు ముత్యంపుడు 4 నెలబట్టిన 4 వేదాలు, 6 శాస్త్రాలు, 18 పురాణములు, రామాయణ భాగవతము, 7 విద్యలురా ఇలా నేర్తా ఉన్నాడు రా రామచరవరా. ఏ బాలుడు చిన్నవాడే రామచరవరా,
బాలుడు చిన్నవాడే రామచరవర
చదివియ బల్లల్లరా రామచరవరా,
చదివియ బల్లల్లరా రామచరవర
చదువుకుంటే ఉన్నాడు రామచరవరా.
చదువుకుంటూ ఉన్నాడు రా రామచరవర.
ఇంత ఇంత బాలుడు రా ఓ దేవుడా, ముచ్చంపు మారాజు నారాయణ, ఓరి 5 2 నాట ఓ దేవుడా,
ఇంత ఇంత బాలుడు రామో దేవుడా, చంపు మహారాజు నారాయణ.
5 2 నాట ఓ దేవుడా,
ఏడేళ్ల బాలుడాయే ఓ దేవుడా.
ఇక ఏడళ్ళ బాలుడాయే ఓ దేవుడా.
పిల్లగాడు చూడుండ్రి ఎంత బుద్ధివంతుడు, ఎంత తెలివి కల్లోడు. ఆ పిల్లగాడు సంగతి ఎట్లా ఉన్నదని అంటే సారు చెప్పిన మాట సక్కంగా వింటున్నాడు, గురువు చెప్పిన మాట గుర్తుంచుకుంటున్నాడు, పంతులు చెప్పిన మాట పాటించి వింటున్నాడు పిల్లగాడు. అందుకొరకే అంటారయ్యా, రాసకులం లోపల పుట్టిన వాళ్లకు రాసబుద్ధులే వస్తాయి, రండబుద్ధులు రావాటనయ్యా. 4 వేదములు, 6 శాస్త్రములు, 18 పురాణములు, అగో రామాయణం భాగవతం ఎప్పుడు నేర్చుకుంటున్నాడో. ఇక ఇంత ఇంత బాలుడు రా ఓ దేవుడు.
ఇక ఇంత బాలుడు రా ఓ దేవుడా,
ఇక 7 3 నట నారాయణ,
అయ్యో 7 3 నాట నారాయణ,
ఆ ముత్యంపు మహారాజు ఓ దేవుడా.
ఆ ముత్యము బారాదు ఓ దేవుడా,
ఇక 10 ఏళ్ళ బాలుడాయే ఓ దేవుడు.
అయ్యో పదళ్ళ బాలుడాయే ఓ దేవుడా,
ఇక 11 2 నాట నారాయణ, ఇక 12 ఏళ్ళ బాలుడాయే ముత్యంపురు
ఇక 11 2 నాట నారాయణ, ఇక 12 బాలుడాయే ముత్తపురా.
పిల్లగాడు ముత్యంపు రాజు.
ఏ.
12 ఏళ్ళ పిల్లగాడు పెరిగిండయ్యా ఓ పెద్దలారో.